Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వచ్చి రుచికరమైన మామిడికాయ ముక్కల పచ్చడి. ఈ రెసిపీని ఎవరైనా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దానికి ముందుగాను ఒక మామిడికాయని తీసుకొని
సన్నగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మామిడికాయ ముక్కల పచ్చడికి ఇలా ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఉంటేనే బాగుంటుంది. మామిడికాయలన్నీ సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి ఈ ముక్కల పచ్చడికి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ మామిడికాయల్ని ఇలా ఒక చిన్న బౌల్లో కొలుసుకొని పెట్టుకోండి. ఇట్లా ఒక కప్పు ఈ మామిడికాయ ముక్కలని ఇప్పుడు ఇంకో హాఫ్ కప్పు వచ్చినాయి, 1.5 కప్పు మామిడికాయ ముక్కలు వచ్చినాయి అనమాట. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం వేయాలి. ఇప్పుడు అదే కప్పుతో ఇది 1.5 కప్పు మామిడికాయలు వచ్చినాయి కాబట్టి కొంచెం ఒక 3 స్పూన్ల కారం వేయాలి. ఇప్పుడు సాల్ట్ 2 స్పూన్స్. సాల్ట్ కొంచెం తగ్గి, కారం కన్నా తగ్గించే వేసుకోవాలి. కావాలంటే సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఒక స్పూను ఆవపిండి, ఆవాలు రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువగా రోస్ట్ అయ్యడం వల్ల ఆ కలర్ వచ్చింది. ఇది ఆవపిండి. ఇది మెంతులు కూడా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను. ఇది హాఫ్ టీ స్పూన్. మొత్తం మిక్స్ చేసుకోండి. దీంట్లో ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని పొయ్యి మీద దీంట్లో శనగ నూనె వేసుకోండి. ఇదేంటి పచ్చడిలోకి శనగ నూనె అయితే బాగుంటుంది. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. 3 ఎండుమిరపకాయలు వేసేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత తాలింపు చిన్నులపాయలు కూడా వేసేసుకోండి. చిన్నులపాయలు వేసేసుకోండి. ఇంగువ కూడా వేసుకోండి. పచ్చడిలోకి ఇంగువ బాగుంటుంది. ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంగువ, చిన్నులపాయలు. ఇది తాలింపు వేగింది. ఇప్పుడు దీన్ని పొయ్యి ఆపేసుకోండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు పచ్చడిలోకి కలపండి. ఇప్పుడు ఇది చల్లారిపోయింది. దీన్ని ముక్క పచ్చడిలోకి వేసి కలిపండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇది నెల రోజుల పాటు నిలవ ఉంటుంది. ఇన్స్టెంట్గా ముక్కల పచ్చడి, మామిడికాయ ముక్కల పచ్చడి ఇలా తయారు చేసుకొని ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ముక్కల పచ్చడి రెడీ అయినట్టే. ఇది ఇప్పుడు ఇన్స్టెంట్గా అయినా వేసుకొని తినొచ్చు. ఇది నెల రోజుల పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని తినొచ్చు. వేడన్నం ఉత్తుపప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తయారు చేసిన పచ్చడి స్మెల్లే అద్దరిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి.
ఇప్పుడు పప్పు మొత్తం ఇలా కలుపుకొని దీంట్లో ఈ పికిల్ కలుపుకొని తినండి, అదిరిపోతుంది అంతే. ఇది అప్పటికప్పుడైనా అట్లా కలిపేసేసుకొని తినేసేయచ్చు. రేపటికి ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. కొత్త ఆవకాయ బా సూపర్, సూపర్ అంటే సూపర్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.